Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. ఈ నెల నాలుగవ తేదీన ముఖ్యమంత్రి revanth reddy, అట్లాగే పార్టీకి సంబంధించిన బహుశా రాష్ట్ర అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, మరి కొంతమంది ఢిల్లీకి వెళ్ళబోతున్నారు. ఢిల్లీకి రావాల్సిందిగా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ వాళ్ళను పిలిచింది. అయితే ఇప్పుడు పార్టీలో జరుగుతున్న చర్చ అంతా ఏంటంటే, ఈ మంత్రివర్గ విస్తరణ దాదాపు చాలా కాలంగా పెండింగ్లో ఉంది. ఆల్మోస్ట్ పదిహేడు నెలలుగా పెండింగ్లో ఉన్నట్లు లెక్క. అంటే క్యాబినెట్ ఏర్పడిన తర్వాత ఆరు ఖాళీలను అట్లాగే పెట్టారు. దీనికి సంబంధించి మళ్ళీ నాలుగో తేదీన ఇదివరకు రెండు మూడు సార్లు దీనిపై చర్చలు జరిగాయి. ఆ ఇష్యూ పెండింగ్లో ఉంది. మళ్ళీ ఢిల్లీకి రమ్మని పిలిచారు. సో ప్రతి సందర్భంలో ప్రతిసారి ఢిల్లీకి పిలవడం, ఇక్కడ నుంచి ఢిల్లీకి పోవడం, ఇది నిజంగా కూడా తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన, తెలంగాణ ప్రజల ఆత్మగౌరవానికి సంబంధించిన విషయం ఇది. దీన్ని బీఆర్ఎస్ పార్టీ అడ్వాంటేజ్ తీసుకునే అవకాశం ఉంది. బీఆర్ఎస్ పార్టీకి అడ్వాంటేజ్ సిచ్యువేషన్ రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ పైన ఉంది, కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ పైన ఉంది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ, ఆ పార్టీ బీఆర్ఎస్ అని జాతీయ పార్టీగా వాళ్ళు ఎంత కలర్ ఇచ్చుకున్నా కూడా అది ప్రాంతీయ పార్టీ. సో ప్రాంతీయ పార్టీ కనుక తెలంగాణ ప్రజల ఆత్మగౌరవం అని ఇంకేదో అని ఇంకేదో అని కూడా వాళ్ళు ప్రజల్ని ఆకట్టుకోవడానికి ప్రయత్నించే ఛాన్సెస్ ఉంటాయి. సో అటువంటి పద్ధతిలోనే, అంటే ప్రాంతీయ పార్టీ మోడల్గానే రాష్ట్ర రాజకీయాలు కానీ, లేకుంటే అంటే పరిపాలన వ్యవహారాలు కానీ, పార్టీ వ్యవహారాలు కానీ నడిపిస్తే తప్ప బీఆర్ఎస్తో ఢీకొనడానికి సాధ్యం కాదు. గతంలో మనం చూసాం, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కూడా చాలా సందర్భాల్లో ఇటువంటి సన్నివేశాలు తలెత్తాయి. సరే, రాజశేఖర రెడ్డి అంత బలవంతుడు కాకపోవచ్చు revanth reddy. Revanth Reddy వైఎస్ రాజశేఖర రెడ్డి స్థాయి స్థాయిలో బలవంతుడు కాకపోవచ్చు, కానీ ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత పరిపాలన వ్యవహారాలు కానీ, లేకుంటే పార్టీ వ్యవహారాలు కానీ, వీటన్నిటిపైన కూడా పట్టు సాధించారన్న సంగతి పార్టీ హైకమాండ్కు తెలుసు. అటువంటప్పుడు ముఖ్యమంత్రి పైన విశ్వాసం లేదని అర్థం చేసుకోవాలా, లేక మేము హైకమాండ్ కనుక, ఈ హైకమాండ్ అనేది ఒక ఓ మిథ్య. రాహుల్ గాంధీ అండ్ కేసీ వేణుగోపాల్ లాంటి వాళ్ళు ఏదైనా చెప్తే అదే హైకమాండ్ కింద లెక్క. ఇప్పుడు బీఆర్ఎస్లో కనుక K C R high command, commander in chief. So ఇక్కడ కమాండర్ ఇన్ చీఫ్ ఎవరు? తెలంగాణ వరకు ముఖ్యమంత్రి revanth reddy commander in chief, ఇటు పార్టీ అయినా అటు ప్రభుత్వం అయినా. కానీ చీటికి మాటికి కాంగ్రెస్ నాయకులను, ముఖ్యమంత్రిని కూడా పిలిపించడం కానీ, వీళ్ళు వెళ్ళాల్సి రావడం కానీ ఇది తెలంగాణ ప్రజలకు నచ్చని వ్యవహారం. ఇది ఏ రకంగా మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ, మహేష్ కుమార్ గౌడ్ కానీ, లేకుంటే మధుయాషి కానీ, లేకుంటే మరికొంతమంది సీనియర్లు కానీ, మంత్రులు కానీ రేవంత్ రెడ్డిని మరికొంతమంది ఢిల్లీలో కేసీ వేణుగోపాల్ లాంటి వాళ్ళను కన్విన్స్ చేయాల్సిన అవసరం ఉంది. చీటికి మాటికి మేము రావడం అనేది ఇది కరెక్ట్ కాదు, ఇది నెగిటివ్ క్యాంపెయిన్ జరిగే అవకాశం ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల ప్రజల్లో పరిపాలనా వ్యవహారాల పరంగా వచ్చే వ్యతిరేకత ఒక యాంగిల్, అండ్ ఇక్కడ భావోద్వేగాలకు సంబంధించిన అంశం ఉంది, ప్రజల ఆత్మగౌరవానికి సంబంధించిన అంశం ముడిపడి ఉంది. సో ఇటువంటి పరిస్థితుల్లో అయిన దానికి కాని దానికి చిన్న చిన్న దానికి కూడా సరే ఎన్నికలు ఏవో వచ్చాయి, అసెంబ్లీ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు వచ్చాయి, అభ్యర్థుల ఎంపిక దాంట్లో పోటీ ఎక్కువ ఉంది, అండ్ ఇక్కడ తేల్చుకోలేకపోతున్నారు అంటే ఢిల్లీకి వెళ్ళడం ఒక పద్ధతి. ఢిల్లీకి సంబంధించిన ప్రతినిధి రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్గా ఆల్రెడీ మీనాక్షి నటరాజు ఇక్కడ పనిచేస్తున్నారు. అటువంటప్పుడు ఇక్కడ ఒకవేళ మంత్రి విస్తరణ కావచ్చు, మరొక అంశం కావచ్చు, ఏదైనా సరే ఇక్కడ నిర్ణయం తీసుకోవడం అనేది సబబని నా విశ్లేషణ. అట్లాగే చాలామంది రాజకీయ పరిశీలకులు పరిశీలకులు కూడా అదే చెప్తున్నారు. ఇది అంటే ఇది ఇప్పుడు ఎన్నోసారి ఢిల్లీకి వెళ్తున్నారు అనే దానికి సంబంధించి మనం మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అంటే వాళ్ళు చెప్తారు కరెక్ట్గా. వాళ్ళ వాళ్ళ దగ్గర ప్రతిరోజు వాళ్ళు డైరీ రాసుకుంటూ ఉంటారు, రేవంత్ రెడ్డి నలభై ఏడోసారి ఢిల్లీకి వెళ్ళాడారో లేకపోతే యాభై ఆరోసారి ఢిల్లీకి వెళ్ళారో వాళ్ళు రాసుకుంటుంటారు కనుక వాళ్ళకి కరెక్ట్ తెలుస్తుంది. కనుక ఇన్ని ఇన్నిసార్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ ఆ పార్టీకి సంబంధించిన పీసీసీ ప్రెసిడెంట్ కానీ ఢిల్లీకి వెళ్ళాల్సిన అవసరం లేకుండా వ్యవహారాలు కనుక ఇక్కడే నిర్ణయాధికారం రాష్ట్ర పరిధిలోనే హైదరాబాద్లోనే తీసుకునే విధంగా అరేంజ్మెంట్ ఉంటే బాగుంటుందని ఆ పార్టీ నాయకులు భావిస్తున్నారు. Thank you very much.